సేంద్రియ ఉత్పత్తులకు తగిన ప్రోత్సాహం అందించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్రంలో పండించిన పంటలను విదేశాలకు ఎగుమతి చేసేందుకు ఉద్యాన శాఖ ప్రణాళికలు సిద్ధం చేసింది. విజయనగరం, ప్రకాశం జిల్లాలకు చెందిన సేంద్రియ రైతులు తమ ఉత్పత్తులను జర్మనీలోని ఫ్రాంక్ఫర్ట్కు ఎగుమతి చేస్తున్నారు. తగిన యాజమాన్య పద్ధతులు పాటించడం, సేంద్రియ ఎరువులు వినియోగించడం వల్లే తమ పంట ఇతర దేశాలకు ఎగుమతి అవుతోందంటున్న విజయనగరం రైతు శివకుమార్ రాజుతో మా ప్రతినిధి ఓబులేసు ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో సేంద్రియ సాగు కొత్త పుంతలు దక్కుతుంది. ఈ దిశగా ఎంతో మంది రైతులు అడుగులు వేస్తున్నారు. సేంద్రియ సాగు దిశగా రైతులను మరింత ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తుంది. సాగు విధానాలను ప్రోత్సహించడమే కాకుండా ఉత్పత్తులను కూడా విదేశీ ఎగుమతుల దిశగా రైతులను ప్రోత్సహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంది. రాష్ట్రంలో పండిన బెండను జర్మనీ దేశానికి ఎగుమతి చేసే విధంగా ఉద్యాన శాఖ చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ప్రకాశం, విజయనగరం జిల్లాకు చెందిన రైతులు ఇద్దరు తమ పొలాల్లో పండిన పంటను జర్మనీ దేశానికి ఎగుమతి చేయడం జరిగింది. విజయనగరం జిల్లాకు చెందిన శివకుమార్ రాజు మనతో పాటు ఉన్నారు. ఆయన అనుసరించిన విధానాలు, పద్ధతులను అడిగి తెలుసుకుందాం. ఈ పంట సాగు దిశగా మీరు ఎలాంటి నియమ నిబంధనలు అనుసరిస్తున్నారు, ఎలాంటి పద్ధతులు పాటిస్తున్నారు?
బెండ కానీ ఇంకేదైనా కూరగాయలు కానీ మనం విదేశాలకు ఎగుమతి చేసేటప్పుడు ముందు ఏ దేశాలకు ఎగుమతి చేస్తున్నామో ముందు అనుకుంటే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క రకమైన పద్ధతి ఉంటుంది, క్వాలిటీ పారామీటర్స్ ఉంటాయి. ఆ క్వాలిటీ పారామీటర్స్ని ముందు అవగాహన చేసుకుంటే వాళ్ళకి ఎటువంటి రకమైన క్వాలిటీ ఇవ్వగలం అనేది ముందు మనం డిసైడ్ చేసుకోవచ్చు. మనం పంట వేయక ముందు నేల తయారీ దగ్గర నుంచి విత్తన శుద్ధి కానీ, లేదంటే మనం ఎరువులు ఇచ్చే విధానం కానీ, ఇవన్నీ కూడా ఒక సిస్టమ్ లాగా మనం చూసుకొని ఒక ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ లాగా దాన్ని క్రమం తప్పకుండా పాటిస్తే ఖచ్చితంగా ఎవరికి కావాల్సిన క్వాలిటీ మనం వాళ్ళకి సరిపడినట్టు ఇవ్వగలుగుతాం. మధ్య మధ్యలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు రావచ్చు, వాతావరణ మార్పులు రావచ్చు, సడన్ గా చీడపీడలు పెరగవచ్చు. అటువంటప్పుడు కంగారు పడకుండా మనం మొదటి నుంచి ఏ విధానం అనుకున్నా దానికి వెళ్ళటం వల్ల మంచిది. నాణ్యత మీద దృష్టి పెడితే ఆటోమేటిక్గా దిగుబడి పెరుగుతుంది. సో సేంద్రియ విధానం అనుకున్నప్పుడు సేంద్రియ విధానాన్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఆ సిస్టమ్ని ఎప్పుడూ డిస్టర్బ్ చేయకపోతే ఖచ్చితంగా క్వాలిటీ తేగలం.
మీరు జర్మనీకి ఎగుమతి చేయడానికి బెండ సాగులో ఎలాంటి పద్ధతులు మీరు అవలంబించారు?
అంటే ఏ కూరగాయకైనా ఒకే రకమైన సిస్టమ్ అండి. అన్ని జీవరాశులాగే ఏ మొక్కకైనా కావాల్సింది ఏంటంటే బలం, రెండోది ఈ జబ్బుల నుంచి పురుగుల నుంచి రక్షణ. ఈ బలం ఇవ్వడానికి ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ అని ఉంటుంది, INM అని. అది ఒక్కొక్క రకమైన పంటకి ఒక్కొక్క ఏరియాకి కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి. ఆ INM systems ని ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండాలి. సరైన బలం ఇచ్చినప్పుడు జనరల్ గా వాటికి చీడపీడల బాధ కూడా తక్కువ ఉంటుంది. అయినప్పటికీ కొన్ని వచ్చినప్పుడు మొదటి నుంచి కూడా IPM అని ఒకటి ఉంటుంది, integrated pest and disease management. So మేమేం చేస్తామంటే బెండ వరకు వచ్చేటప్పటికి బెండకి జనరల్ గా 2-3 రకాల పురుగుల వల్ల నష్టం ఎక్కువ కడుతుంది. ఒకటి రసం పీల్చు పురుగులు. వీటికి మనం అవి కనబడే వరకు ఆగకుండా విత్తనం నాటిన ఒక 10-15 రోజులకే వాటికి సరిపడే నివారణ చర్యలు తీసుకుంటాం. ఒకటి ఏంటంటే దానికి పసుపు రంగు అట్టలు పెడతాం. ఈ ఎగిరే పురుగులు చాలా వరకు వాటికి ఆ కలర్ కి అట్రాక్ట్ అయ్యి వాటికి అతుక్కుపోతాయి. ఈ గొంగళి పురుగులు, క్యాటర్పిల్లర్స్ ఉంటాయి. వీటికి ఏంటంటే వీటిని ఈ బటర్ఫ్లై మాత్ స్టేజ్ లో అరికట్టడానికి మనకి ఫెర్మోన్ ట్రాప్స్ ఉంటాయి, లింగాకర్షక పుట్టలు అంటారు. అవి కూడా ఖర్చుతో కూడుకున్నవి కాదు, కానీ అవి విపరీతంగా పురుగులను తగ్గించగలుగుతాయి. తర్వాత మనకి మిడతలు, తర్వాత ఈ చిగురు కొట్టేసే హాపర్స్ ఇవన్నీ ఉంటాయి పురుగులు. వీటన్నీ ఇవి చాలా వరకు రాత్రిపూట తిరుగుతూ ఉంటాయి. మనం ఏంటంటే చాలా మంది పగలు స్ప్రే చేసి వెళ్ళిపోయినప్పుడు రాత్రి అది చేసే డ్యామేజ్ మనకు తెలియదు. పొద్దున్న మనం వచ్చేటప్పటికి అవి మళ్ళీ ఉండవు. వాటికి లైట్ ట్రాప్స్ చాలా బాగా పనిచేస్తాయి. మీరు సుమారుగా సాయంత్రం 5:30 నుంచి 7:30 వరకు లైట్ ట్రాప్ పెట్టగలిగితే అది ఒక అర కిలోమీటర్ రేడియస్లో ఉన్న పురుగులను అన్ని అట్రాక్ట్ చేస్తుంది. అన్నీ అక్కడికి వచ్చి ఆ వేడికి కాలి చచ్చిపోతాయి. ఇటువంటివి చాలా న్యాచురల్, అంటే పంటకు మంచిది, ఈ వాతావరణానికి మంచిది, చివరికి తినే మనిషికి మంచిది. ఈ మూడు మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అడిగిన క్వాలిటీ ఇవ్వగలుగుతాం.
ఎరువుల విషయంలో ఎలాంటి చర్యలు చేపట్టారు మీరు?
మొక్క దశను బట్టి బలం ఇవ్వాలండి. మొదటిగా ఏంటంటే మొక్క వెయ్యక ముందు భూమిలో కొంత సత్తు ఉండాలి, దాన్ని బేసల్ డోస్ అంటాం. ఆ బేసల్ డోస్ ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. చాలా మంది వాడే పశువుల గెత్తం వాడచ్చు, లేదంటే బయో ఫెర్టిలైజర్స్ వాడచ్చు, నైట్రోజన్ ఫిక్సింగ్ లాంటి అజోస్పెర్లం, ఎస్ట్రోబాక్టర్ వాడచ్చు. అది ఎకరానికి ఇంత అనేది లెక్క ఉంది. దాని ప్రకారం అంతకు తక్కువ కాకుండా కలుపుకొని చేసుకుంటే ముందు మొక్కకు కావాల్సిన బలం అందుతుంది. తర్వాత ఏ మొక్కకైనా మొదటి దశలో వేరు బాగా పెరగాలి. వేరు పెరిగితేనే అది నీరు కానీ మీరు ఇచ్చే అంటే భూమి ద్వారా ఇచ్చే బలం కానీ అది వేరు ద్వారానే వస్తుంది. వేరు పెరగాలంటే దానికి ఫాస్ఫరస్ కావాలి. సో మొక్కకి మొదటి 30 రోజుల లోపల ఎట్టి వరుసలో ఫాస్ఫరస్ లోపం రాకూడదు. తర్వాత చాలా కూరగాయలకి ఏంటంటే దశలు దశలుగా మనం బలం ఇవ్వాల్సి ఉంటుంది. ఏది ఒకసారి అక్కర్లేదు. నైట్రోజన్ కానీ పొటాష్ కానీ ఇది 2 నుంచి 3 దశలు ఇవ్వాలి. అంటే 30 రోజులకు ఒకసారి, ఒక 30 రోజులకి ఇంకొకసారి, అలా మొక్క వయసును బట్టి ఇస్తాం. మధ్యలో దీనికి కొన్ని సూక్ష్మ పోషకాలు అవసరం అవుతాయి. సూక్ష్మ పోషకాలు మనకి భూమి మీద ఇవ్వచ్చు, మొక్క మీద ఫోలియర్ స్ప్రే ఇవ్వచ్చు. సో ఆ రకంగా బలాన్ని మనం ఎలా కావాలంటే అలా అందించవచ్చు. కాకపోతే క్యాలెండర్ బట్టి మొక్కకి ఏ దశలో ఎంత అవసరమో అంత ఇవ్వడం చాలా ముఖ్యం.
బెండ విషయంలో విత్తన సేకరణ కావచ్చు, లేదంటే సాగు విధానాలు కావచ్చు, యాజమాన్య పద్ధతులు ఎలా పాటించారు మీరు?
ఈ బెండ మనం మొదటి నుంచి కూడా ఎక్స్పోర్ట్ కోసమనే ప్లాన్ చేసాం. మన ఇండియన్స్ అయినా పై దేశాలు ఉన్నవారు వాడే వస్తువులకి కొద్దిగా తేడా ఉంటుంది పారామీటర్స్లో, అంటే సైజ్ కానీ కలర్ కానీ వాటి షేప్ కానీ. ఎప్పుడైనా ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు విత్తనం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ బెండ వరకు చూసాం అనుకోండి, జనరల్గా మన ఇండియన్స్ ఎక్కువ ఉండే దేశాలు ఎక్కడికి పంపినా సరే వాళ్ళు ఇండియన్స్ అయినా సరే వాళ్ళు చాలా చిన్న సైజు బెండ తింటారు. అంటే సుమారుగా 3 నుంచి 4 ఇంచీలు, అంటే 10 సెంటీమీటర్ లోపలే ఉండాలి. అందుకని మనం రెగ్యులర్గా మనం వేసే దేశవాళీ రకం వేసి చిన్నకాయ తెంపేస్తే క్వాలిటీ ఉండదు. సరైన పక్వ దశకు వచ్చిన సీడ్ని ఎంచుకోవడం చాలా ఇంపార్టెంట్. మేము ఈ పంట కోసం UPL company Johnny Radhika seeds వాడాం. విత్తనం వేసేటప్పుడు కూడా దానికి 3-4 రకాల పద్ధతులు ఉన్నాయి. బెండ పెరిగే పరిస్థితిని బట్టి మేము ఏంటంటే సాళ్ళు తీసుకొని బోధుల మీద వేసుకున్నాం. ఇరిగేషన్ అంతా కూడా డ్రిప్ ఇరిగేషన్, అంటే బిందు సేద్యంలో చేసాం. దానివలన ఏంటంటే నీరు సుమారుగా ఎంత అందాలో అంతే అందుతుంది, ఎక్కువ తక్కువలు ఉండవు. రాత్రి వాతావరణం సుమారుగా 18-20 డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా తగ్గితే దీనిలో పూత తగ్గుతుంది. సో మీరు పంట వేసే పరిస్థితి ప్లేసెస్లో అటువంటి వాతావరణం ఉంటుందేమో చూసుకోవాలి. అది ఉన్నప్పుడు మనం ఎంత చేసినా సరే దిగుబడి రాదు, ఉపయోగం ఉండదు. సో అది చూసుకోవాలంటే క్యాలెండర్ పద్ధతిగా ఫాలో అవ్వాలి. యాజమాన్య పద్ధతిలో అదొకటి ఇంపార్టెంట్. సీడ్ సెలెక్షన్, తర్వాత టైము, సీజను చూసుకోవాలి. ఇరిగేషన్ క్రమం తప్పకుండా ఇవ్వాలి. చాలా వరకు మేమేం చేస్తామంటే బలం ఇచ్చేటప్పుడు డ్రిప్లోనే కలిపి ఇచ్చేస్తాం. చాలా వరకు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల మీకు కూలీ ఖర్చు తగ్గుతుంది, మొక్కకి సరిగ్గా అందుతుంది, వేస్టేజ్ తగ్గుతుంది. మనం జనరల్గా ఏదైనా వైరస్ తెగులు సోకినప్పుడు పంటకి అది తగ్గించడం కష్టం అవుతుంది. వైరస్ తెగులు ఎప్పుడూ కూడా ఇంకొక ఏదో దోమ వల్ల ఇంకొక దాని వల్ల వ్యాపిస్తుంది. సో అందుకని మీరు మూల కారణం ఏంటి, ఆ దోమను అరికడితే ఈ వైరస్ తెగులు ఆపొచ్చు. అందుకని అటువంటి నివారణ చర్యలు తీసుకున్నప్పుడు మీకు దిగుబడి బాగుంటుంది, పంట ఆరోగ్యం బాగుంటుంది.
సార్, ఈ జర్మనీకి బెండను ఎగుమతి చేయడానికి ఎలా అర్హత సాధించారు? ఎంత పంట ఎగుమతి చేయడానికి ఒప్పందం కుదుర్చుకున్నారు రాష్ట్ర ప్రభుత్వంతో?
ఈ జర్మనీకి బెండ పంట పంపేటప్పుడు మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా చివరికి వచ్చే దిగుబడిలో అంటే బెండకాయల్లోని వాళ్ళకి పనికిరాని అవశేషాలు ఉన్నాయో లేదో వాళ్ళకి మనం రుజువు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కొక్క పంటకి ఒక్కొక్క రకమైన లిస్ట్ ఉంటుంది. బెండకి జర్మనీ అనేది యూరోపియన్ యూనియన్లో ఒక భాగం. యూరోపియన్ యూనియన్లో అన్ని భాగాలు అన్ని దేశాలకి కలిపి ఒక లిస్ట్ ఉంది. బెండకి 162 పారామీటర్స్ చూస్తారు. ఆ కెమికల్స్ లేవని మనం వాళ్ళకి రుజువు చేయాలి. రుజువు చేయాలంటే మనం ఒక సర్టిఫైడ్ ల్యాబ్ దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. మేము ఐటీసీ వాళ్ళ దగ్గర టెస్ట్ చేయించాం. పంట మొత్తం మీద కలిగి తిరిగి ఒక 4 కేజీల శాంపిల్ పంపిస్తే వాళ్ళు ఆ 4 కేజీల శాంపిల్ని అనలైజ్ చేసి ఈ 162 రకాల అవశేషాలు ఉన్నాయో లేవో చెప్తారు. అవి ఏవీ లేనప్పుడు మాత్రం జర్మనీ వాళ్ళు తీసుకుంటారు. సో ముందు చేయాల్సింది ఏంటంటే ఆ సర్టిఫికేట్ని ప్రొడ్యూస్ చేసి ఆ సర్టిఫికేట్ని మన ఇంపోర్టర్కి అది చూపించగలగాలి. బెండకి సుమారుగా వారానికి 1 టన్ను వరకు ఆర్డర్ ఉందండి. జనరల్గా ఏదైనా కూరగాయలు పంపేటప్పుడు మనం బెండతో పాటు ఇంకో 2-3 కలిపి పంపిస్తాం. చాలా మంది రైతులు ఎవరినైనా ఎక్స్పోర్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు కనీసం అంటే దాని ఒక కన్సైన్మెంట్ అంటే ఒకసారి పంపేదాని ఒక కన్సైన్మెంట్ కదా, అది సుమారుగా 2 నుంచి 3 టన్నులు ఉండాలి. అంతకన్నా తక్కువైతే చాలా వరకు ఫిక్స్డ్ కాస్ట్లు వర్కౌట్ కావు. కొన్ని కాస్ట్లు మీరు 10 కేజీలు వేసినా 1000 కేజీలు వేసినా ఒకే రేటు ఉండే ఐటమ్స్ కొన్ని ఉంటాయి. అందుకని కనీసం 2 నుంచి 2.5 టన్నులు ప్లాన్ చేసుకోండి. అందులో సగానికి సగం బెండ ఉండాలి.
బెండ ఎగుమతి విషయంలో కావచ్చు, సాగు విషయంలో కావచ్చు, ఉద్యాన శాఖ సహాయ సహకారాలు మీకు ఎలా ఉన్నాయి?
మొదటి నుంచి ఒక గైడెన్స్ కానీ ఐడియా కానీ ఇచ్చింది ఉద్యాన శాఖ వాళ్ళే. అన్ని స్థాయిల్లోని కమిషనర్ ఆఫ్ హార్టికల్చర్ దగ్గర నుంచి మా హార్టికల్చర్ ఆఫీసర్ వరకు అందరూ కూడా కంప్లీట్ సహకారం అందించారు. ఇప్పుడు ఎక్స్పోర్టర్స్ పిలిపించింది హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళే.
తోటి రైతులకు మీరు ఇచ్చే సలహాలు ఏంటంటారు?
అంటే జనరల్గా సీజను మార్కెట్ రెండు ఒకటి చూసుకోవాలి. మనం ఎక్కడ అమ్ముతున్నాం, ఏ టైంలో అమ్ముతున్నాం అనేది ముందు చూసుకోవాలి. దాన్ని బట్టి ఖర్చులు లెక్క పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే ఏ పంట అమ్ముతున్న దానికి ప్రతిదానికి ఒక ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ లా ఉంటుంది. అది ఖచ్చితంగా మీ మండలంలో ఉన్న హార్టికల్చర్ ఆఫీసర్ దగ్గరే ఉంటుంది. మీరు ఒక క్యాలెండర్ లా క్రియేట్ చేసుకొని మొక్క దశను బట్టి ఏ సమయంలో ఏం చేయాలనేది క్రమం తప్పకుండా పాటిస్తే మనం ఎటువంటి క్వాలిటీ అన్నా సాధించగలుగుతాం.
ఇది రాష్ట్ర ప్రభుత్వం తరపున ఉద్యాన శాఖ మొట్టమొదట కూరగాయలను విదేశాలకు ఎగుమతి చేస్తున్న శివకుమార్ రాజు మనోగతం ఇది. సరైన యాజమాన్య పద్ధతులు పాటించడంతో పాటు ఉద్యాన శాఖ సహాయ సహకారాలు తీసుకోవడం వల్లనే జర్మనీకి బెండక కూరగాయల ఎగుమతి సాధ్యమని చెప్పి శివకుమార్ చెప్తున్నారు. విజయనగరం నుంచి కెమెరా రామారావుతో ఓబులేష్, ETV news.